Hi, hello, namaste, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజుల తర్వాత, అంటే 1 మంత్ తర్వాత పెడుతున్నానండి ఈ వీడియో. ఇంట్లో పరిస్థితులు బాగాలేక, కొంచెం హెల్త్ బాగాలేక, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఈ 1 మంత్ అయితే వీడియోస్ అయితే పెట్టలేకపోయానండి. అయినా కూడా మీరు నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, చాలా thanks అండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనకంటూ కనీసం ఒక్కళ్ళైనా ఉండాలి అని అంటారు కదండి. ఎందుకంటే మనం ఎంత బాధలో ఉన్నా మనకంటూ కొంచెం సపోర్ట్ చేయడానికి, ధైర్యం చెప్పడానికి అందుకే మనకంటూ ఒక ఫ్రెండ్ ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. ఇంకా ఈరోజు అయితే డైలీ రొటీనేనండి. బ్లడ్ అయితే బాగా తగ్గిపోయిందనమాట. ఇంకా బ్లడ్ లేకపోతే ఎలా ఉంటుందండి, కాళ్ళు చేతులు అవన్నీ ఏ సరిగ్గా పని చేయవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకొంచెం హెల్దీ ఫుడ్, బాగా బ్లడ్ వచ్చే ఫుడ్ అయితే తీసుకుంటే మంచిది అని చెప్పేసి. ఇంకా ఊర్లోకి అయితే ఇంతకుముందు చెప్పాను కదండి, క్యారెట్, బీట్రూట్ ఇలా బండి వచ్చేదని చెప్పి. ఈ మధ్య చాలా రోజులు అవుతుందన్నమాట బండి కూడా రాక, ఇంకా తీసుకోలేదు. దర్శి వెళ్ళి తీసుకొచ్చుకోవడానికి కూడా వీలు కాలేదన్నమాట. ఇంకా అది కాక మా నాన్నకు కూడా ఈ మధ్య షుగర్ బాగా హై అయిపోయిందనమాట. ఏం చేయాలో అర్థం కాక ఎన్నిసార్లు చూసినా హైలోనే కనిపిస్తుంది, తక్కువైనట్టు ఏం కనిపించలేదు. ఆ టెన్షన్ ఒకటి, మళ్ళీ అది కాక అమ్మకు కూడా బాగా ఉండట్లేదండి ఈ మధ్య. అందుకని చెప్పేసి ఇంకా ఈ టెన్షన్లో ఏం చేయాలో ఏమో, బుర్ర అయితే అసలు పని చేయలేదు. ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకునే అంత పెద్దదాన్ని కాదు, మరీ తెలుసుకోలేని అంత చిన్నదాన్ని కూడా కాదు కదా. వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి మంచిగా చెక్ చేయించుకోండి అని చెప్పినా కానీ వాళ్ళు వినేవాళ్ళు కాదనమాట. అంటే ఏం లేదులే, ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోతుంది అన్నట్టు. ఇంకా నేను అమ్మ అయితే టీ తాగేసామండి. నాన్నకైతే ఇంకా వేడి నీళ్ళు కాగబెట్టేసి కొంచెం దాంట్లో నిమ్మకాయ, హనీ అయితే కలిపి ఇచ్చేసామన్నమాట. ఈ మధ్య అదే తాగుతున్నారు. ఇంకా టీ తాగడం అదంతా అయిపోయిన తర్వాత బయట అయితే ఇంకా కసువు అయితే చిమ్మేస్తున్నానండి. మా వాళ్ళు ఉన్నారుగా, అన్నం తినేసి అంతా చిందర వందరగా పడేశారు. అదంతా ముందైతే పంచంతా క్లీన్ చేస్తేనే శుభ్రంగా ఉంటుంది అనమాట. ఇంకా అది కాక ఈరోజు అమ్మకి 9 కల్లా వెళ్ళిపోవాలండి, అంటే మీటింగ్ ఉందన్నమాట. 9 కల్లా మీటింగ్లో అటెండ్ అవ్వాలన్నమాట. ఇంకా ఆటో అదంతా ఉండదు కాబట్టి త్వరగా వెళ్ళాలని చెప్పేసి అమ్మ ఇంకా ఈరోజు టిఫిన్కి అయితే ఇడ్లీకి వేసామండి. ఇడ్లీ అయితే పొయ్యి మీద పెట్టేశారు, చట్నీ వేసేసారు. ఇంకా బట్టలు అయితే ఉతకడం కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే బట్టలు అయితే ఉతికారు. ఇంకా మిగతా పనులన్నీ నేను చేసుకుంటాలేమ్మా అని చెప్పేసి చెప్పాను అనమాట. ఇంకా కసులు చిమ్మి అంట్లు అయితే తోమేస్తున్నాను. ఇంకా బట్టలు అంటే ఉతికేసిన తర్వాత ఆరేయాలి కదండి, అదేమో పైకి ఉండిద్ది. నేనైతే ఆరేయటం కొంచెం కష్టం కదా, నాన్న వచ్చిన దాకా ఉండాలి. ఇంకా ఈ రిస్క్ అంతా ఎందుకులే అని చెప్పేసి అమ్మే ఉతికేసి బట్టలు అయితే ఆరేసారండి. ఇంకా అమ్మ అయితే రెడీ అవుతా ఉన్నారనమాట. ఆటో వెళ్ళిపోతే ఇంకా తర్వాత ఎప్పటికో ఉండిద్ది ఆటో. అవి కూడా వచ్చేసి పాల ఆటోలు అండి, పాలు తీసుకొని వెళ్తాయి అన్నమాట. ఇంకా ఆ టయానికి వెళ్తేనే దొరుకుతాయి అన్నమాట, లేకపోతే ఇంకా ఏ 2 గంటలకో 3 గంటలకో అలా అవుతుంది. ఈ మధ్య అసలు ఆటోలే ఉండట్లేదు అనమాట. ఇంకా నాన్న కూడా వేరే పనికి వెళ్తున్నారు కాబట్టి ఉండరు ఇంటికాడ, ఇంకా అమ్మని తీసుకెళ్ళడానికి కూడా. ఇంకా అమ్మకి లాస్ట్ మంత్ శాలరీ కూడా చాలా లేట్గా పడిందండి. ఇంక ఇంట్లో సరిగ్గా బడ్జెట్ లేక. ఇంకా ఇప్పుడు నాన్నకు కూడా ఏం పని లేదండి, అంటే కాటా అవన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం ఖాళీగానే ఉంటున్నారు. ఈ ఎండలకి అది కాక ఈ సంవత్సరం ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఈ ఎండకి అంత ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు వెళ్తేనే బయటికి ఒక గంట తట్టుకోలేకపోతున్నారు. ఇంకా బయట పని చేయడానికి వెళ్తే ఇంకా మా బాగాలేని వాళ్ళు ఎట్లా ఉంటారండి. అందుకని చెప్పేసి నాన్న ఉంటే తింటాము లేకపోతే లేదు అన్నట్టుగా, ఇంకా మళ్ళీ బాగాలేకపోతే దానికి డబల్ అవుతాయి కదండి, అందుకని చెప్పేసి వెళ్ళొద్దని చెప్పామన్నమాట. అంతే కదండి. ఇంకా ఏదైనా సముద్రం అనుకోండి, దాన్ని ఈదే వాళ్ళకే తెలుస్తుంది కానీ బయట ఉండి ఒడ్డు నుండి చూసే వాళ్ళకి దాని లోతు తెలియదు, పడే కష్టము తెలియదు కదండి. ఆ కష్టం గురించి పక్కన వాళ్ళు చెప్పినా అర్థం కాదు, వాళ్ళకు వాళ్ళు అనుభవిస్తేనే అర్థమవుతుంది. ఇంకా అమ్మ నాన్న అయితే టిఫిన్ చేసేసి వెళ్ళిపోయారండి. నేను కూడా ఇంకా కొంచెం పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా డైలీ టిఫిన్ అంటే ఏం చేస్తామండి, ఈ ఎండలకి దోశ తిన్నా వేడే కాబట్టి ఇంక అందుకని చెప్పేసి ఇడ్లీకి అని చెప్పి వేసామండి. ఈ ఎండలకి ఏ పిండి టిఫిన్కి వేసినా పులిసిపోతుంది, ఒక రోజు కంటే ఎక్కువ తినలేము, మంచిగా ఉండదన్నమాట, పుల్లగా అయిపోయి తినటానికి కూడా వీలు అనిపించదు. ఇంకా టిఫిన్ అయితే చేసేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయిపోయి ఇంకా ఏం పని ఉంటుందండి ఉదయాన్నే, ఇంకా మధ్యాహ్నం ఎప్పుడో తినేదానికి కదా అన్నం వండుకోవాలి. మా పిల్లలకు కూడా ఇంకైతే అన్నం అయితే ఉంది, ఇంకా కొంచెం లేట్ అయినా పర్లేదని చెప్పి ఇంకా మధ్యాహ్నం వంటకి కూర ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవు. టమాటాలు 2 దోసకాయలు అయితే ఉన్నాయండి. ఇంకా దోసకాయ టమాటా రెండు కలిపి కూర అయితే చేద్దామని చెప్పేసి ఇంకా టమాటాలు కాస్త కడిగేసి నిదానంగా కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా అయితే కడిగి పెట్టేశానండి, కొంచెం నానిన తర్వాత వండుదామని. కూరగాయలు కట్ చేసుకునే లోపు బియ్యం అయితే నానిపోతాయి, రెండు ఒకేసారి పొయ్యి మీద పెట్టేసుకోవచ్చని. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం చిన్నగా ఉంచేసి ఇంకా ఇంకో పక్కన అయితే గ్యాస్ మీద కూర అయితే పెట్టేశానండి. తిరగమాత అయితే వేసేసి టమాటాలు అవి కోసి పెట్టుకున్నాను. దోసకాయ అయితే కొంచెం వేసే ముందుగా అయితే కట్ చేసుకొని పెట్టుకుందామని చెప్పి దోసకాయ అయితే కోయలేదు. ఇలా దోసకాయ టమాటా రెండు కలిపి కూర చేసి కూడా చాలా రోజులు అవుతుందండి. ఈ మధ్యకాలంలో అయితే చేయలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ముందు టమాటాలు అవన్నీ మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకుందామని తిరగమాత అయితే వేసేసి కొంచెం సాల్ట్ పసుపు అవన్నీ వేసి ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి బాగా మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకుందామండి. ఈ ఎండకి లోపలైతే పొయ్యి కాడ అసలు ఉండలేము, కాస్త బయట పెట్టాం కాబట్టి కొంచెం పర్లేదు. బయట కొంచెం లైట్గా గాలి అయితే ఆడుతుంది కాబట్టి అంతగా వేడిగా అనిపించదు. ఈ ఎండలకి డాబా ఇంట్లో రేకులు షెడ్లో ఇలా ఉండడం కంటే కమ్మగా పూర గుడిసెలో అయితే చల్లగా ఉంటుందండి, జమ్ముతో వేసింది అయితే. ఇప్పుడైతే అవి ఏం కనిపించట్లేదు, అన్నీ పెంకుటిల్లు లాగా అవి కూడా సరిగ్గా కనిపించట్లేదు. రేకుల షెడ్డు లేకపోతే ఇట్లా బంగ్లాలు అవే కనిపిస్తున్నాయి. ఇంకా జమ్ముతో చేసిన చిన్న చిన్న పాకలు అలాంటివి అయితే పొలాలకి వెళ్ళి అయితే కనిపిస్తాయండి. ఎందుకంటే పొలాలకి కాపలా అలా ఉంటారు కాబట్టి నీళ్లు కట్టడానికి వాటికి నైట్ టైం అలా వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి అక్కడే ఉండటానికి వేసుకొని ఉంటారండి. ఇటు పల్లెటూరు మా పొలాలు అవి పండించే వాళ్ళకి వెళ్ళి అయితే. ఇంకా అల్లము వెల్లుల్లి కొంచెం కొబ్బరి అవన్నీ వేసేసి మంచిగా అయితే నూరేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా దోసకాయ ముక్కలు కూడా కట్ చేసుకొని కూరలో అయితే వేసేసుకున్నానండి. అవి కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇంకా కారము అవి వేసుకొని కాస్త కొంచెం వాటర్ వేసేసుకొని బాగా మగ్గిన తర్వాత ఇంకా కూర అయితే ఆపేసాను. రెడీ అయిపోయింది కర్రీ కూడా. ఇంకా అమ్మ అయితే రాలేదండి, ఇంకా కాస్త లేట్ అవుతుందేమో తెలీదు ఏ టైంకి వస్తారు. ఇంకా నాకైతే ఆకలి అవుతుందండి, కొంచెం మా పిల్లలకైతే అన్నం పెట్టేశాను. ఇంకా వాళ్ళు కూడా అయితే అన్నం తినేసి మంచిగా ఆడుకుంటా ఉన్నారనమాట. ఇంకా నేను కూడా నాన్న వచ్చేసరికి కూడా కొంచెం లేట్ అయ్యేటట్టుంది. ఇంకా అందుకని నేనైతే ముందు అన్నం అయితే తినేసానండి. ఇంకా బట్టలు అయితే ఇప్పుడు ఈ టైంలో అయితే మధ్యాహ్నానికే తీసేయచ్చు, బాగా ఎండగా వస్తుంది కాబట్టి మధ్యాహ్నం కల్లా బాగా ఆరిపోతాయి అన్నమాట బట్టలు. ఇంకా ఈ ఎండకి ఎక్కువసేపు ఉంచినా కానీ బట్టలన్నీ పాడైపోతాయి అన్నమాట. ఇంకా అన్నం అయితే తినేసిన తర్వాత ఇంకా కరెంటు కూడా లేదండి, ఈ మధ్య తీసేస్తున్నారనమాట. ఇంకా ఖాళీగా ఉన్నాను కదా, బోరు కొడితే కొంచెం పాటలు వింటా. సరే ఇంకా ఎలాగో ఇంకా బట్టలన్నీ తీసేసి మంచం మీద వేసేసుకొని ఇంకా మడతలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఒక పని కూడా అయిపోయినట్టు ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి బట్టలు అయితే మొత్తం మడతలు పెట్టేసి లోపల పెట్టేస్తే సాయంత్రం ఒక పని అన్నా తగ్గుతుంది. ఈ మధ్య 6:30 ఆ టైం అయినా కానీ ఎండ అయితే తగ్గట్లేదు. ఆ టైంలో పొద్దుగూకుతుంది, అస్సలు తగ్గట్లేదు ఈ కాలం. ఎండ కూడా చాలా ఎక్కువ అంట. అందరు చాలా జాగ్రత్తగా ఉండండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా చేసుకోగలుగుతామండి. అన్నిటికంటే ముఖ్యము ఆరోగ్యంగా ఉండడము. సో టయానికి మంచిగా ఎక్కువగా మంచినీళ్ళు తాగుతూ మంచిగా ఫ్రూట్స్, జ్యూస్ అలాంటివన్నీ తీసుకుంటూ ఉండాలండి ఈ ఎండకి డీహైడ్రేషన్ అవ్వకుండా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.